హాయ్ అండి, BharatBenz బిఎస్ సిక్స్ మోడల్కి AC అనేది ఎలా ఇచ్చాడు, దీంట్లో AC ఎలా ఆపరేట్ చేయాలి, AC ఒకటే కాకుండా దీనికి హీటర్ కూడా ఇచ్చాడండి. మనకి చలికాలం వస్తే బాగా చలిపెట్టిన టైంలో హీటర్ అనేది ఎలా వాడుకోవాలి, AC అనేది ఎలా వాడుకోవాలి, దాని ఆప్షన్స్ ఎలా ఉన్నాయి అవన్నీ చూపించబోతున్నానండి. దీని AC సిస్టమ్ ఎలా ఉందో అది కూడా చూపించబోతున్నాను. దీని AC ఫిల్టర్లు ఎలా క్లీన్ చేసుకోవాలో అది కూడా చూపించానండి. AC ఫిల్టర్ల గురించి కూడా ఇంతకుముందు షార్ట్ వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అది తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే AC ఆప్షన్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఆపరేట్ చేసుకోవాలో తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో అండి. తెలిసిన వాళ్ళు మాకు తెలుసులే అని కామెంట్లు గట్టా ఏం చేయొద్దండి, ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబర్లు, నా సబ్స్క్రైబర్లే అడిగారండి, కొంతమంది కొత్తగా వచ్చే డ్రైవర్లకి వీటి గురించి తెలియట్లేదంట, ఒక వీడియో చేయి మాలాగా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి అడిగితే వాళ్ళ కోరిక మేరకు నేను చేస్తున్నాను ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, ఇది వచ్చి AC స్విచ్ అండి. ఇలా వేస్తే AC అన్నది ఆన్ అయినట్లు. AC స్విచ్కి ఇదిగోండి సింబల్ ఎలా ఉంటుంది, ఆన్ చేస్తే ఈ ఈ లైట్ వెలుగుద్ది అనమాట. ఇదేం ఫోర్ సిగ్నల్ అండి, ఇది ఏసీది. ఇదిగోండి, ఈ బ్లూ డాట్లో ఉంటే AC అండి, ఈ రెడ్ డాట్లో ఉంటే హీటర్ అండి. ఇది అన్నది ఈ అయితే AC ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్ ఎటు సైడ్కి రావాలన్నది ఆప్షన్స్ అండి. అంటే దీనికి మూడు సైడ్ల నుంచి వస్తుంది AC. ఈ కనపడుతున్నాయి కదండి, ఇలాంటి నాలుగు ఇచ్చాడు. అటు లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, అలాగే ఈ స్టీరింగ్ పక్కంట రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, సెంటర్లో ఈ రెండు ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా మనకు గ్లాస్ దగ్గర చూస్తున్నారు కదా, ఇది ఇలా వచ్చింది అనమాట బారు. గ్లాస్ దగ్గర నుంచి కూడా వచ్చింది ఫ్రంట్ సైడు. కింద సైడ్ వచ్చి ఆ లెఫ్ట్ సైడ్ దాని కింద నుంచి ఉంటుందండి, అలా బారు ఉంటుంది, అటు నుంచి వస్తుంది. రైట్ సైడ్ వచ్చేటప్పటికి ఇదిగోండి మన కాళ్ళ దగ్గర ఈ ప్లేస్లో ఉంటుంది అనమాట AC. మీకు ఇక్కడ నుంచి వస్తుంది, ఇలా మూడు సైడ్ల నుంచి వస్తుందండి. ఏమో బ్లూ డాట్లో చెప్పాను కదండి AC, ఏమో హీటరు. మనకి హీటర్ కావాలితే ఇలా టర్న్ చేసుకోవాలి, ఇది AC కావాల్సితే ఇలా అండి. ఈ ఈ బ్లూ డాట్ పెద్ద డాట్లో ఉంటే AC ఫుల్గా వచ్చిందండి, ఈ చిన్న డాట్లో ఉంటే కొద్దిగా తక్కువ వచ్చింది అనమాట. ఏమో AC ఆప్షన్స్ ఇవి చెప్పాను కదండి. ఇది వచ్చి మనకి బ్లోయర్ రన్ అవుద్ది అనమాట, AC త్రో చేస్తుంది. ఇది ఇలా పెట్టుకుంటే AC అన్నది నార్మల్గా వచ్చిద్ది. మనకి ఎక్కువగా గాలి కావాలనుకోండి ఇలా మూడులో పెట్టుకుంటే ఎయిర్ అన్నది ఎక్కువ స్పీడ్లో వచ్చిద్ది అనమాట.
ఈ పై వరుస వచ్చి బ్లో ఎయిర్ బయట గాలి లాక్కుని మనకు లోపలికి త్రో చేస్తుంది. బ్లో ఎయిర్ రన్ అవ్వకుండా లోపల గాలి లోపలే రన్ చేసేదండి. ఇది బయట చెడు వాసనలు గట్టా ఏవి లోపలికి లాగమన్నమాట. దీంట్లో ఉంటే దీంట్లో ఉంటే బయట గాలి లోపలికి వదులుద్ది కాబట్టి బ్లో ఎయిర్ అన్నది బయట బ్యాడ్ స్మెల్ వచ్చినా ఏదొచ్చినా కూడా లోపలికి వస్తుంది అనమాట. అలా మనకి ఆ స్మెల్ అన్నది బ్యాడ్ స్మెల్ రాకోకుండా ఉండాలంటే లోపల గాలి లోపలే ఇలా రన్ అయ్యేది బ్లో ఎయిర్ దీంట్లో పెట్టుకోవాలన్నమాట. మనకు బయట గాలి బయట గాలి లాగాలి అనుకుంటే ఇదండి, బయట గాలి లాగుద్ది. ఇది దీంట్లో ఉంటే లోపల ఉన్న గాలి బయటకు పంపించేస్తుంది దీ దీంట్లో ఉంటే. ఇదేమో లోపల గాలి లోపలే తిరుగుద్ది అనమాట, బయటకు అన్నది ఏసీ పోదు. దీంట్లో పెట్టుకోవాలి. ఏసీ ఏసీ రన్నింగ్లో ఉన్నప్పుడైతే ఇదిగోండి దీంట్లో పెట్టుకోవాలి. ఇది ఇదైతే ఓన్లీ ఎయిర్ త్రో చేస్తుంది అనమాట ఏసీని స్పీడ్గా. ఇలా రెండులో పెట్టుకుంటే సరిపోద్దండి, స్మూత్గా వచ్చింది ఏసీ అన్నది.
భారత్ బెంజ్కి వచ్చి ac సిస్టమ్ అన్నది ఇలా ఇచ్చాడండి. ఏసీ కానీ హీటర్ కానీ మిగిలిన మోడల్స్ కూడా ఇలాగే ఇచ్చాడా లే లేకపోతే వాటిలో ఏమైనా చేంజెస్ ఉన్నాయా అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని తెలియని వాళ్ళకి, అంటే భారత బెంజ్కి డ్యూటీ చేసే అన్నలు ఉంటారు కదండి, ఏసీ గురించి ఇంకా డౌట్స్ ఉన్న అన్నలకైతే ఈ వీడియోని షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all. Bye bye.